సభాధ్యక్షులు, ఈ సమావేశాన్ని కోఆర్డినేషన్ చేసినటువంటి ఉద్యమ నాయకురాలు గౌరవ Kalvakuntla kavitha గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఈ కోఆర్డినేషన్ మీటింగ్కి వచ్చినటువంటి ఉద్యమ సంఘాల నాయకులకి, ఉద్యమకారులందరికీ కూడా తెలంగాణ ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, త్యాగాలు చేసి రక్తతర్పణ చేసి రాష్ట్రాన్ని సాధించుకొని పన్నెండు సంవత్సరాలైంది. అయినప్పటికీ కూడా హక్కుల కోసం, గుర్తింపు కోసం ఈ రాష్ట్రం దౌర్భాగ్యం ఏంటో, ఈ పాలకుల దౌర్భాగ్యం ఏంటో కానీ ఇప్పటి వరకు కూడా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. గుర్తింపు ఇవ్వమని ప్రాణత్యాగం చేస్తేనే రాష్ట్రం వచ్చింది, జైల్లో పడితేనే రాష్ట్రం వచ్చింది. ఆంధ్ర లాఠీలు మన వీపుల మీద, మన తలల మీద పగిలితే, రక్తం ఒడ్డితేనే ఏ ఉద్యమకారుడైనా సరే ప్రాణాన్నైనా వదులుకుంటా కానీ నా తల్లి రుణం తీర్చుకుంటాను ఈ రాష్ట్రం వచ్చేంత వరకు అని చెప్పి జైళ్ళలో పడటం, దెబ్బలు తినటం ఇవన్నీ చేసి రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. అట్లాంటి త్యాగాలు చేసినటువంటి రాష్ట్రంలో, మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రంలో చివరికి హక్కుల కోసం ఉద్యమకారులు, ఆ త్యాగాలు చేసినటువంటి ఆ అమరవీరుల తల్లిదండ్రులు ఇవాళ పట్టెడు మెతుకులు లేక, గూడు లేక రోడ్డు మీద పడ్డారు. ఈ పాలకులకి మరి సోయి ఉందో లేదో తెలవట్లేదు. వాళ్ళ కోటరీలకి మాత్రం కావాల్సినటువంటి కోట్ల కోట్లు రిలీజ్ అవుతుంటాయి. అవసరం లేనటువంటి నిర్మాణాలు చేస్తుంటారు, అవసరం లేనటువంటి పథకాలు తీసుకొస్తుంటారు. అవన్నీ దేనికోసం అంటే కమిషన్ల కోసం. ఈ మూసీని ఇప్పుడు ముట్టుకోకపోతే వచ్చిన నష్టం ఏం లేదు. కానీ ఈ రాష్ట్రం కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళ కడుపు చూడాల్సినటువంటి బాధ్యత ఈ గవర్నమెంట్ మీద, ఈ రేవంత్ రెడ్డి మీద ఉన్నది. మిత్రులారా, ఇవాళ నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి హైదరాబాద్ను వదిలిపెట్టి ఇవాళ ఫ్యూచర్ సిటీ అని చెప్పని దానికి మూడు లక్షల నాలుగు లక్షల కోట్లు ఖర్చు పెట్టి దాన్ని చేయాల్సిన అవసరం లేదు. అన్ని అంగులు ఉన్నాయి ఈ రాష్ట్రం, ఈ రాజధానికి. మరి ఆ ఫ్యూచర్ సిటీ ఎవరి కోసం? కమిషన్ల కోసం. అర్థం చేసుకోవాలి. అందుకనే తిరుగుబాటు వచ్చేది, అందుకనే ప్రశ్నించేది, అందుకే ఈ పాలకుల్ని మొందబెట్టేది. మిత్రులారా, తెలంగాణకి ఉద్యమాలు చేయటం కానీ, త్యాగాలు చేయటం కానీ, జైల్లో పడటం కానీ, ఈ పాలకులకి కర్రుగాల్చి వాత పెట్టడంలో కానీ ఎక్కడ కూడా వెన్నతో పెట్టిన విద్య నేర్పాల్సిన అవసరం లేదు ఎవరు కూడా. మీరు గత పాలకుల్ని దృష్టిలో పెట్టుకోండి.
గతంలో kcr గారి నాయకత్వంలో త్యాగాలు చేసి రాష్ట్రాన్ని సిద్ధించుకోవడం జరిగింది. ఆనాడే గనక kcr గనక ఉద్యమకారులకు ఈ అంశాన్ని గనక చేసినట్టుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు మనకి. ఆయన చుట్టూ కొంతమంది ఉండి డైవర్ట్ చేసేవాళ్ళు. ఉదాహరణకి మా జిల్లాలో నేను పేరు చెప్తా, నేనేం భయపడాల్సిన అవసరం లేదు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఉద్యమకారులకు అన్యాయం చేసిందే ఆయన. అట్లాగనే kcr గారు, ఏం నాకేమన్నా టైమా లేకపోతే నేను కొంతమంది మాటలు విని kcr గారితో జైల్లో పడ్డా నేను. kcr గారితో పాటు ఢిల్లీ జంతర్ మంతర్లో ఉన్నా, కేటీఆర్ గారితో పాటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నా, kcr గారితో పాటు ఖమ్మం జైల్లో ఉన్నా. ఈ విధంగా త్యాగాలు చేసినటువంటి వాళ్ళని, మీతో పనిచేసినటువంటి వాళ్ళని చాలామందిని గాలికి వదిలేశారు. ఇవాళ అగ్గిపెట్టె హరీష్ రావు గారు ఆయన చేసినటువంటి మోసానికి చాలామంది బలి కావడమే కాకుండా, అమరులు కావడమే కాకుండా చివరికి ఆ తల్లులు రోడ్డు మీద పడ్డారు. ఏమైపోవాలి వాళ్ళు? వాళ్ళు ఏం కావాలి? ఇవాళ కనుక వాళ్ళు బతికుంటే సుతారు పని చేసుకునైనా సరే ఆ తల్లులకి పట్టెడు మతుకులు పెట్టేవాళ్ళు కదా, ఆ తండ్రిని సాదుకునేవాడు కదా. మిమ్మల్ని నమ్ముకొని, టీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని త్యాగాలు, ప్రాణత్యాగాలు చేశారు. టీఆర్ఎస్ పార్టీని నమ్ముకొని జైళ్లలో పడ్డారు, లాఠీ దెబ్బలు తిన్నారు. దానివల్ల ఫలితం వచ్చింది రాష్ట్రం. ఆ ఫలితం ఎవరికి దక్కాలి? దాన్ని అడిగే హక్కు ఎవరికి ఉంది? మనకా లేదా? ఎవరికి ఉంది? మీరే చెప్పండి. ఉద్యమకారులకు ఉందా లేదా? ఈ ఫలితాలకు మనకు దక్కాలనా వద్దా? ఒకసారి మీడియా మిత్రులారా, ఆయన రేవంత్ రెడ్డి గారికి అందరి సపోర్టు ఉన్నట్టుగా మీరందరు చేతులు ఎత్తి చప్పట్లు కొట్టి మీరు ఆ గవర్నమెంట్ కన్ను కనువిప్పగలిగేటట్టు చేయండి. నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో జై తెలంగాణ అన్నటువంటి వాళ్ళు ఎవరు లేరు. నీ మంత్రివర్గంలో మమ్మల్ని కొట్టించిన వాళ్ళు ఉన్నారు, మా మీద కేసులు పెట్టించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసమా మేము త్యాగాలు చేసి రాష్ట్రాన్ని సాధించింది? మేము ఈ ఫలాలు వస్తాయనేది కాదు, ముఖ్యంగా మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని, ముఖ్యంగా మా బీళ్ళలకు నీళ్ళు వస్తాయని, ముఖ్యంగా మా గవర్నమెంట్ని మేమే పరిపాలించుకుంటామని. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా ఇవ్వనన్నాడు. ఇవాళ మేము మూడు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టగలుగుతున్నాం దానికోసం. అవునా కాదా? ఎస్, ఆత్మగౌరవం కోసం, ఆత్మగౌరవం కోసం మనం త్యాగాలు చేసినాం. ఇవాళ మన రాష్ట్రాన్ని మనం పరిపాలించుకుంటున్నాం. ఎన్ని లక్షల కోట్ల బడ్జెట్ పెడుతున్నాం. రేవంత్ రెడ్డి గారు kcr గారు తప్పు చేశాడు ఈ విషయంలో, ఎవరు ఏమన్నా అనుకోని kcr గారు ఈ విషయంలో తప్పు చేశాడు. ఈ విషయంలో కనుక, ఎందుకంటే నేను డెబ్బై సంవత్సరాల నుంచి గోసపడుతున్న ఈ రాష్ట్రంలో యాభై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు మంది బోధకాలు వ్యాధిగ్రస్తుల ఫైల్ తీసుకెళ్లి దగ్గర పెడితే సంతకం పెట్టిండు. అట్లాగనే ఖమ్మం జిల్లా నుంచి వరంగల్ జిల్లా నుంచి నీళ్లు మొత్తం ప్రకాశం బ్యారేజీ పోతుంటే దాని మీద ఎనిమిది చెక్ డ్యాములు కట్టించిన దానికి సంతకం పెట్టిండు, అవి కట్టారు. భక్త రామదాస్ ప్రాజెక్ట్ అది కట్టారు. అట్లాగనే ఆనాడే కనుక ఈ కపిలవాయి దిలీప్ కుమార్ గారు, ఈ చెరుకు సుధాకర్ గారు, ఈ రవీంద్ర నాయక్ గారు, ఈ విజయరామారావు గారు, వీళ్ళందరూ కూడా ఆనాడే త్యాగాలు చేసి జైల్లో పడ్డారు కదా, రోడ్ల మీద పడ్డారు కదా, మనతో పాటు లాఠీ దెబ్బలు తిన్నారు కదా. మరి వీళ్ళందరికీ ఎమ్మెల్సీలు అయ్యారు, మంత్రులు అయ్యారు, మీరంతా క్యాబినెట్లో ఉన్నారు కదా, మరి వీళ్ళకి ఏం చేయాలి? మీరు కార్పొరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆ ఫలాలు దక్కేటట్టుగా ఎంతో కొంత వీళ్ళకి ఇవ్వాలి అని గనక ఈ ఉద్యమ నాయకులే గనక kcr గారిని అడిగి ఉంటే ఆ సమస్య ఆనాడే పరిష్కారం అయి ఉండేది. అది ఇప్పటికి పెండింగ్ వచ్చి మనం ఇవాళ రోడ్డు మీద పడే వాళ్ళం కాదు మిత్రులారా. ఇవాళ మన అమరవీరుల తల్లిదండ్రులు గోస మామూలుగా లేదు, చాలా బాధపడుతున్నారు, తిండికి లేదు చాలా మందికి, వాళ్ళ కంచంలోకి మెతుకులు లేవు. కానీ వీళ్ళకి మాత్రం భోగభాగ్యాలు, వీళ్ళ కోటరీకి కోటాను కోట్లు. ఎక్కడి నుంచి వస్తుంది ఈ సంపద మీకు? మీరు ఫ్లైట్లలో తిరుగుతున్నారు, అంటే రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోతున్నారు, ఢిల్లీకి కప్పం కట్టడానికి పోతున్నారు. రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి నువ్వు మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలను నమ్మి తెలంగాణ ప్రజలు నీకు అధికారం అప్పచెప్పారు. గంపగుత్తగా ఉద్యమకారులు, అవునా కాదా? ఉద్యమకారులు వేశారా లేదా? ఉద్యమకారుల పాత్ర ఉందా లేదా? ఉంది. కాబట్టి అడిగే హక్కు కూడా మనకే ఉంది, నిలదీసే హక్కు కూడా మనకే ఉంది. కాబట్టి ఈ అనవసరమైనటువంటి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయబాకండి. కాంగ్రెస్ గవర్నమెంట్కి హెచ్చరికే అనుకోండి, సూచనే అనుకోండి, మీరు గాడి తప్పుతున్నారు, మీరు గాడిలో ఉండాలి. పరిపాలనని తెలంగాణ ప్రజల, ఉద్యమకారుల, అమరవీరుల ఆకాంక్షల మేరకు మీరు చేయాలి తప్ప దానికోసం తెలంగాణ ఇచ్చిందనే ఒక్క సాకుతోని మీకు అధికారం ఇచ్చారే తప్ప మీ కంట్రిబ్యూషన్ ఈ సమంతా కూడా లేదు. రేవంత్ రెడ్డి, నీ కాంగ్రెస్ పార్టీకి నీవు ఎవరు కూడా మీరు జైల్లో పడే వాళ్ళు కాదు. ఇవాళ నువ్వు పొద్దున్న లేస్తే kcrని తిట్టడానికే నువ్వు అసెంబ్లీ నడుపుతున్నావు, kcrని తిట్టడానికే నువ్వు ప్రెస్ meet పెడుతున్నావు. కానీ త్యాగాలు చేశాడు.
తప్పులు జరిగితే జరిగి ఉండొచ్చు కాక, నువ్వు ఆయన అంటే అప్పులు చేశాడు అప్పులు చేశాడు అని అంటున్నావు రేవంత్ రెడ్డి గారు పదేళ్లలో. కానీ నువ్వు రెండు సంవత్సరాల్లోనే kcr చేసిన దానికంటే డబల్ చేశావు. నేను మేము ఎందుకు అడగాం? ఖచ్చితంగా అడుగుతాం. మాకు బోలెడంత రెవెన్యూ వస్తుంది, కానీ మా దాంట్లో నుంచి తీసి మాకు కేటాయించి మా మా అమరవీరుల తల్లిదండ్రులకి భద్రత కల్పించాలి, మా ఉద్యమకారులకి భద్రత కల్పించాలి, మా డిమాండ్స్ ఖచ్చితంగా నెరవేర్చాలి. లేని పక్షంలో మా మార్గం శాంతి మార్గమే. ఎందుకంటే kcr గారు ఆ మార్గంలోనే ఇండియాలో సక్సెస్ అవుతుందని చెప్పి ఆ మార్గాన్ని ఎంచుకున్నాడు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మేము ఎనిమిదేళ్ల నుంచి కూడా శాంతియుత మార్గంలో, గటువైపు చూడండి మిత్రులారా, మేము గాంధీ మార్గంలో, మేము శాంతియుత మార్గంలోనే మేము ఉద్యమకారుల హక్కుల కోసం ఈ తెలంగాణ ఫలాలు వాళ్ళకి దక్కాలని చెప్పి మేము ఎనిమిది సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం. జేఏసీని పెట్టాం, దాన్ని కొంతమంది దాంట్లో చొరబడి ముక్కలు ముక్కలు చేశారు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం రాకుండా కూడా kcr గారి కాళ్ళలో కట్టబెట్టారు, kcr గారిని బదనం చేశారు, నింద వేశారు. అట్లానే ఇవాళ ఉద్యమకారులను కూడా డిస్టర్బ్ చేస్తున్నారు, ఐక్యతగా ఉండనీయట్లేదు. మేము అందుకనే ఇవాళ మేము వచ్చింది కూడా దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి, మేమేదో ఉపన్యాసం చేయడానికైతే కాదు. కవితక్క విధానాలు ఏంటి, కవితక్క తీసుకునేటువంటి స్టాండ్ ఏంటి ఉద్యమకారుల పట్ల. చివరు kcr గారిని నమ్మినాం, త్యాగాలు చేసినాం, రాష్ట్రం వచ్చింది, కానీ మాకు ఫలాలు దక్కలే. మరి ఇవాళ మీరు వచ్చారు, ఉద్యమకారుల అంశాన్ని ఎత్తుకుంటున్నాం, ఖచ్చితంగా ఆ సమస్య న్యాయమైంది, దాన్ని సాధించాలా అని మీరు అంటున్నారు. కాబట్టి kcr గారు చెప్పినట్టుగానే ఇందాక మిత్రుడు చెప్పాడు, గొంగలు పురుగునే ముద్దు పెట్టుకుంటాం, కుష్ఠవ్యాధిని కౌగలించుకుంటాం, మాకు మా సమస్య న్యాయమైన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మాకు ఎవరు సహాయ సహకారాలు అందించినా వాళ్ళని తీసుకొని మా సమస్య పరిష్కారం కోసం మేము వాళ్ళతో ప్రయాణం చేస్తాం. అట్లాగనే టైం అయిపోయిందట నాది, కాబట్టి నేను వెళ్ళాలి. కాబట్టి కవితక్క తీసుకునే స్టాండ్తోని రాష్ట్రంలో మేమందరం కూడా సపోర్ట్ ఇస్తాం. అన్ని జిల్లాలో తిరిగే ఉన్నాం, ఎనిమిదేళ్ల నుంచి అన్ని జిల్లాలలో కమిటీలు ఉన్నాయి, ఉద్యమకారులు ఉన్నారు. కాకపోతే మంచి నాయకత్వం లేదు. అరవై ఏళ్ళ నుంచి జరిగితే చివరికి kcr గారు రావటం వల్ల రాష్ట్రం బయటపడ్డాయి. ఆయన ఎత్తుగడలు, ఆయన వ్యూహం, రాష్ట్రం వచ్చేంత వరకు kcr గారి దగ్గర సూది మనము ఎంత మచ్చ కూడా లేదు. కానీ ఆ తర్వాత ఉన్నమాట వాస్తవం, అది జగమెరిగిన సత్యం, దాంట్లో పోవద్దు మనం. ఇప్పుడు మనకు మంచి నాయకత్వం కావాలి, నడిపే వాళ్ళు కావాలి. కాబట్టి దానికోసం అక్క వచ్చింది కాబట్టి మీకు మేము సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తాం, మేము అండగా ఉంటాం, నీతో పాటు మేమందరం చేయి చేయి కలుపుతాం. ఖచ్చితంగా మీరు నిలబడండి. ఈ ఈ యొక్క క్రెడిబిలిటీ మొత్తం కూడా వీళ్ళందరికీ చేయటం వల్ల మీకు పుణ్యమే అనుకోండి మీరు, లేకపోతే ఎట్లనైనా అనుకోండి, మీకు మాత్రం మంచి జరుగుతుంది. దయచేసి నాకు ఇచ్చినటువంటి టైం అయిపోయింది కాబట్టి ఎవరేమనుకోవద్దు మిత్రులారా. మెనీ మెనీ, నేను కూడా ఏమనుకోను కాబట్టి మెనీ మెనీ thanks ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు. Thank you, thank you మిత్రులారా.